నగారాకి స్వాగతం. వాడు తోపురా అన్న మాట తరచుగా వింటూ ఉంటాం. చాలామందికి దాని అర్థం తెలిసి ఉండకపోవచ్చు. తోపు అంటే ఫిరంగి లేదా ఫిరంగి గుండు లేదా క్యానన్ బాల్ అని చెప్పుకోవాలి. ఇక మన hyderabad తోపు ఏమిటి అంటే gunfoundry. దాన్నే Top ka Sancha అని కూడా అంటారు. వివరాల్లోకి వెళ్లే ముందు కొద్దిసేపు పూర్వ చరిత్ర, యుద్ధనీతి, యుద్ధ వ్యూహాల గురించి తెలుసుకుంటే ఈ తోపు కథ ఊపందుకుంటుంది. ఇతిహాసాల నుండి మొదలు పెడితే లేదా త్రేతాయుగం అంటే రామాయణ కాలంలో ఎక్కువగా రాళ్ళు, చెట్లు, బండలు మొదలైనవి ఆయుధాలుగా వాడేవారు. ఇక్కడ యుద్ధనీతి బాహాబాహిగా ఎదురుబెదురుగా దెబ్బలాడుకోవడం. సరే, దీని తర్వాత ద్వాపర యుగం నాటికి వచ్చేసరికి రథ గజ హయ తురగ పదాంతలని అక్షోణీల సంఖ్యలో సైన్యం పాల్గొంటూ ఉండేది. ఈ రెండు యుగాల్లోనూ అస్త్రాల ప్రయోగం కూడా జరిగాయి అని పురాణాలు చెబుతూ ఉంటాయి. అయితే మనకి అందుబాటులో ఉన్న చరిత్ర ప్రకారం పర్షియా, మధ్య ఆసియా నుండి దండెత్తి వచ్చిన వారు కానీ మన దేశంలోని మరాఠాలు, గుప్తులు, చోళులు, పల్లవులు వీళ్ళంతా గుర్రాలను, ఏనుగులను, కత్తులను, బల్లాలను మొదలైనవి ఆయుధాలుగా వాడేవారు యుద్ధాల్లో. అయితే పోర్చుగల్, బ్రిటిష్, ఫ్రెంచ్ మొదలైన పాశ్చాత్యులు మన దేశంలోకి రావడంతో పాటు యుద్ధ ముఖ చిత్రం పూర్తిగా మారిపోయింది. వారు కత్తులు, కటార్లతో పాటు తుపాకులు, ఫిరంగులను కూడా తీసుకొని వచ్చారు. శత్రువును సమీపం నుండి కాకుండా దూరం నుండి కాల్చి చంపే సాధనాలు తీసుకొచ్చారు. సరే, Nizam సర్కారు బ్రిటిష్ వారికి రక్షకులుగా ఉండడం మనకి తెలుసు. అయితే అంతకు చాలా ముందు అంటే రెండవ Nizam Nawab Mir Nizam Ali Khan పాలిస్తున్న రోజుల్లో అంటే దాదాపు పదిహేడు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఫ్రెంచ్ జనరల్ మైకెల్ రేమండ్ ఆధ్వర్యంలో ఈ cannonball factory తయారైంది. అప్పటి నుండి ఈ ప్రాంతాన్ని gunfoundry అని పిలవడం జరిగింది. ఎస్బిహెచ్ మెయిన్ బ్రాంచ్ అంటే హెడ్ ఆఫీస్ ఇక్కడే ఉండేది. అప్పట్లో నగరంలో ఇది అతిపెద్ద బిల్డింగ్. hyderabad క్రికెటర్ అబీద్ అలీ ఈ ఎస్బిహెచ్లోనే ఉద్యోగం చేసేవాడు. పక్కనే ఉన్న ఇరానీ హోటల్లో తరచు కలుస్తూ ఉంటాడు. ఈ ఫ్యాక్టరీ ప్రస్తుతం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఉంది. శిథిలమైన ఈ భవనానికి తాళాలు వేసి ఉంటాయి. చూడాలనుకునేవారు Nizam కాలేజ్ దాటిన తర్వాత ఉండే లేపాక్షి షోరూమ్ పక్కన చిన్న సందు ఉంటుంది, అందులోంచి వెళ్ళొచ్చు. మరికొద్ది ఆసక్తికరమైన విశేషాలతోటి మరోసారి కలుద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.